జయ శ్రీరామ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to PVM network. మనిషి ఎప్పుడైతే బలహీనుడయ్యాడో మనం చెప్పుకున్నాం, సమస్యలు చుట్టుముడతాయని. ఆటోమేటిక్గా సమస్యల నుంచి మనం తప్పించుకోవడం ఎలాగా, సమస్యల్ని పరిష్కరించుకోవడం ఎలాగా అనేటువంటి విషయం గురించి మనం తెలుసుకుంటున్నాం. తెలుసుకునే ముందు ఈ వీడియో మీకు గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడైతే మన మనసు బలహీనంగా ఉందో చెప్పుడు మాటల్ని, చెడు మాటల్ని వినడం, అలాగే ఒక ఊహాలోకంలో విహరించడం, అంటే సమర్థుడు ఎప్పుడు కూడా ఊహాలోకంలో వివరించడం, వాస్తవంలోనే బతుకుతాడు. అంటే వాస్తవం ఏంటనేది అంటే తను చేయలేక తను అలాగైతే బాగుంటుంది అన్న ఉద్దేశంతో చాలామంది వేరే వేరే ఊహాలోకంలో వివరిస్తుంటాడు. తను ఒక పెద్ద ఆఫీసర్ అయినట్టుగా, తను మినిస్టర్ అయినట్టుగా. ఇక్కడ తీరా చేస్తే తను ఏమీ చేయలేనటువంటి పరిస్థితి అనమాట. అంటే అది బలహీనతకి చిహ్నం. బలహీనుడు ఎప్పుడు కూడా సమర్థుడు కాలేడు. బలమైన వాడు ఆలోచన విధానం వేరే ఉంది. బలము అంటే అర్థం ఏంటంటే కండబలం కాదు, భుజబలం కాదు, తెలివిలో బలం, ఆలోచనలో బలం. ఆలోచనలో బలం ఉండాలంటే మనసుకి నిగ్రహశక్తి ఉండాలి. నిగ్రహశక్తి కోరికల్ని జయించడం, లేకపోతే మనసును అదుపులో పెట్టుకోవడం, ఈ రెండింటి వల్ల నిగ్రహశక్తి అనేది కలుగుతుంది. దాన్ని అప్పుడే దృఢ సంకల్పం ఏర్పడుతుంది. దృఢ సంకల్పం గల వ్యక్తులు ఊహాలోకాల్లో విహరించరు. ఎందుకంటే సమస్యలతో బాధపడరు, సమస్యను పరిష్కరించుకుండా ఉందని చూస్తాడు. ఎందుకంటే సమస్య లేని వ్యక్తి అంటూ ఎవడూ ఉండడు. సమస్యలు ఆటోమేటిక్గా ఖచ్చితంగా ప్రతి మనిషికి వస్తూ ఉంటాయి. కానీ కొంతమంది పరిష్కరించుకోగలుగుతారు, కొంతమంది పరిష్కరించుకోలేరు. ఎందుకంటే వాళ్ళ ఆలోచన శక్తి అలాగే ఉంటుంది, దుర్బలత్వంగా ఉంటారు. దుర్బలులు ఎప్పుడూ కూడా బలహీనతలుగా మారుతారు. బలహీనుడు ఎప్పుడు కూడా పిరికివాడి కింద మారుతాడు, అంటే సమర్థత లేని వ్యక్తి కింద. అంటే బలహీనత, సమర్థత ఈ రెండు ఒక వరలో నిలబడవు. ఎందుకంటే సమర్థతకి చిహ్నం ఏంటి? ధైర్యం. ధైర్యం ఉన్నవాడిలో సమర్థత ఎక్కువ ఉంటుంది. ధైర్యం ఎక్కువ ఉంటుంది, వీరుడిలో ఉంటుంది. మనం సమాజం ఈరోజు వీరుడిలా లేదు. ఎందుకంటే తన సమస్యలను తను పరిష్కరించుకోలేకపోతున్నాడు. తను రోజు రోజుకి గోతులో దిగిపోతున్నాడు, ఇంకొకరిని దిగజార్చేయడానికి ట్రై చేస్తున్నాడు. ఒక్కసారి ఒక విషయం చూస్తాను చూడండి, మనం చిన్నప్పటి నుంచి చాలామంది తల్లిదండ్రులు పిల్లలు ఆడుకుంటున్నారనో ఇంకోటనో ఇంకోటనో వాళ్ళని అంటూ ఉంటారు, నువ్వెందుకు పనికిరావు, అవతల కుర్రాడు చూడు, అవతలవాడు చాలా బాగా చదువుతున్నాడు, నువ్వెందుకు పనికిరావు, దద్దమ్మ కింద ఉన్నావు అనేసి. ఒక మనిషిని కుంగదీయడం, మానసికంగా కుంగదీయడం.
అదే ఇంకొకళ్ళు అవుతే, కొంతమంది అవుతే, నువ్వు బాగానే చదువుతున్నావు, కొంత ప్రాక్టీస్ చేయి, కొంత ప్రాక్టీస్ చేస్తే మరింత మెరుగ్గా ఉంటుంది అని తెలిపి వెన్ను తట్టి ప్రోత్సహించడం. సాధారణంగా ప్రపంచంలో ఎక్కువ రెండో విషయాన్ని, మొదటి విషయానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటారు. నువ్వు చేత కాదు, నువ్వేమీ చేయలేవు, పెద్ద కబుర్లు చెప్తూ ఉంటావు, ఇలాగా మనిషిని నిరంతరం కుంగదీస్తూ ఉంటారు. ఈ కుంగదీసే వ్యక్తి బలహీనుడు కాక మరి ఏమైపోతాడు? అందువల్ల సమాజం ఏంటంటే బలంగా ఉండాలి, బలమైన వ్యక్తులను తయారు చేయాలి. అంతే తప్ప మనం బలహీనతగా నెగిటివ్గా ఆలోచించడం, ఆ నెగిటివ్ని మరింత పైకి తీసుకురావడం, ఏమీ చేతకాని వాడి కింద తయారు చేయడం. ఎందుకంటే చేతకానితనం మంచితనం. చేతకాని వాడికి ఏమి చేతకాదు కాబట్టి వాడు మంచిగానే ఉంటాడు. ఎందుకంటే వాడు దేన్ని ఎదిరించలేడు, దేన్ని పోరాడలేడు, అందువల్ల మంచిగా ఒక పేరు పడచ్చేమో. కానీ తప్పుని వ్యతిరేకించాలి, ధర్మాన్ని సమర్థించాలి. ఇదే సనాతన ధర్మం యొక్క ఉద్దేశం. ఎందుకంటే ఒక వ్యక్తి ఏం మాట్లాడపోయినంత మటుకు మంచివాడు కాదు, చేతకానివాడు. అందువల్ల సమస్యల పట్ల స్పందించండి. మీరు బాహ్య సమస్యల పట్ల ఏ రకంగా స్పందిస్తున్నారో మీ అంతర్గత సమస్యలను కూడా మీరు స్పందించండి. దుఃఖాన్ని నుంచి దూరం చేసుకోండి. అంటే స్వామి వివేకానంద ఏం చెప్తాడంటే, సంతోషంలో కూడా కనీసం కళ్ళమట్ట నీళ్ళు పెట్టద్దు అంటాడు. అంటే కళ్ళమంట నీళ్లు పెట్టడం అన్నది ఒక బలహీనతకి చిహ్నం. అంటే ఆ రకంగా కూడా మనిషి దుఃఖించొద్దు అంటాడు. మనిషి ధైర్యంగా ఉండాలి, శౌర్యంగా ఉండాలి, వీరత్వంగా ఉండాలి. ఈ మనం బలంగా ఉండాలి, ఇంకొకరిని బలంగా తయారు చేయాలి. కానీ దురదృష్టం ఏంటంటే మన సమాజం ఏంటంటే ఒకడు బలహీనంగా ఉంటాడు, మిగతా వాళ్ళందరినీ బలహీనంగా చేయాలని చూస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ రాజకీయ నాయకులు ఏం చేస్తారంటే తను స్ట్రాంగ్గా ఉంటారు, ఇంకొన్ని స్ట్రాంగ్ చేయరు, ఇంకొన్ని బలహీనత పరుస్తుంటారు. ఎప్పుడైతే సమాజాన్ని నువ్వు బలహీనపరుస్తున్నావో నీ వల్ల సమాజానికి మంచి కంటే చెడు ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మనం ఏంటంటే ప్రతి ఒక్క వ్యక్తిలో కూడా వీరులు ఉన్నారు, శూరులు ఉన్నారు, ధైర్యములు ఉన్నారు. మీరు మీ శక్తిని మీరు గ్రహించండి. మీరు చేత కాదని చేమలేని వ్యక్తుల్లా కూర్చుండిపోకండి. ఇది దేశానికి పెను ప్రమాదం. ఎందుకంటే దేశం అభివృద్ధి పరంగా ముందుకెళ్ళదు.
మనం కబుర్లు చెబుతూ ఊహల్లో వ్యవహరిస్తున్నంత మటుకు ఎప్పుడు కూడా మనం అభివృద్ధి చెందలేము. మాటల్లో మాత్రమే అభివృద్ధి, మాటల్లో మాత్రమే కోతలు, చేతల్లో శూన్యం. ఈ రకంగా మనం చేతగాని వ్యక్తుల కింద ముద్రపడద్దని తెలియజేస్తూ bagavdgeeta ఏ రకంగా మనిషి నిలబడాలి, ఏ రకంగా ధైర్యంగా ఉండాలి, నువ్వు చాలా సమర్థుడివి, stand on your own legs, నువ్వు దీనుడు కాదు, నువ్వు దీనుడు కాదు, ధైర్యుడివి అని మనకి పదే పదే ఘోషిస్తుంది. దురదృష్టవశాత్తు అలాంటి bagavdgeetaని మనం ఈ రోజున పక్కన పడేసాం. ఏంటంటే ఎవరైనా చనిపోయినప్పుడు ఆ శవాల ముందు మనం bagavdgeetaని పెడుతున్నాం, bagavdgeeta స్థాయిని దిగజార్చాం. అది మనం అనుకుంటున్నాం bagavdgeeta స్థాయిని మనం దిగజార్చామని, మనం దిగజారిపోతున్నట్టుగా గుర్తించాలి. ఒక సనాతన ధర్మానికి అది ఒక ప్రతీక. ఆ గీతని మనం పట్టుకుంటే మన తలరాత మారిపోతుంది. అటువంటి bagavdgeetaని ఈరోజు మనం అపహాస్యం పాలు చేస్తూ మనం కింద స్థాయికి దిగజారుస్తున్నాం, కింద స్థాయికి bagavdgeetaని దిగజారుస్తున్నాం అనుకున్నాం, కానీ మనం మరింత మరింత మరింతగా పతనం అయిపోతున్నాం అని తెలుసుకోవట్లేదు. ఈ విషయం కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. జై శ్రీరామ్. hanumathprasad మరొక వీడియోతోటి.